November పదిహేనవ తారీఖు శుక్రవారం రోజున కార్తీక pournami రానుంది. ఈ కార్తీక pournami అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. కనుక కార్తీక pournami రోజున adavaru erangu చీరను కట్టుకొని మూడు వందల అరవై ఐదు వత్తులను veligiste chalu. ఇక సంవత్సరమంతా కూడా ధనం వస్తూనే ఉంటుంది. మీ భర్త ఆరోగ్యం బాగుంటుంది. మీ యొక్క సౌభాగ్యం సంపద పెరుగుతుంది. అంతేకాదు తరతరాలు కూర్చొని తిన్నా తరగని సంపద వస్తుంది. ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక pournami రోజున చేసేటటువంటి ఈ యొక్క పూజ ఖచ్చితంగా మీ జీవితాన్ని మారుస్తుంది. అంతేకాదు ధరించే దుస్తుల వల్ల కొన్ని రకాల శుభాలు ఖచ్చితంగా జరుగుతాయి. కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో ప్రతిరోజు ఎంతో పవిత్రతతో కూడి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి, ద్వాదశి, pournami ఇవన్నీ కూడా ఎంతో పవిత్రమైనటువంటివి. కార్తీక సోమవారాలు, కార్తీక శనివారాలు, కార్తీక మంగళవారాలకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాసంలో చేసే ప్రతి పూజ కూడా ఖచ్చితంగా కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మారుస్తుంది. కార్తీక మాసానికి అంతటి శక్తి ఉంటుంది. అయితే ఈ యొక్క కార్తీక మాసంలో pournami రోజు కానీ, ఏకాదశి రోజు కానీ, ద్వాదశి రోజు కానీ మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించినా లేదా ఆ వత్తులను గుడిలో వెలిగించినా, తులసికోట దగ్గర వెలిగించినా సరే ఇక మనకు సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు ఉండదు. అలానే సంవత్సరం అంతా కూడా మన ఇంట్లో దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే కార్తీక pournami రోజున ఖచ్చితంగా adavaru కొన్ని నియమాలను పాటించి erangu దుస్తులను ధరించి మూడు వందల అరవై ఐదు వత్తులను veligiste గనక ఖచ్చితంగా వారి కోరిక నెరవేరుతుంది. శుభప్రదమైనటువంటి రంగు దుస్తులు ధరించి ఈ దీపాన్ని veligiste ఖచ్చితంగా వారి జన్మ ధన్యమవుతుంది. నిజానికి మనం వేసుకునే దుస్తులు అనేవి ఖచ్చితంగా మన జాతకం పైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మనం కొన్ని పండగల్లో ప్రత్యేకమైనటువంటి రోజులలో చేసే పూజలకి ధరించే మంచి శుభప్రదమైన రంగు దుస్తులకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో దాన, స్నాన, జపం, అలానే ఈ మాసంలో వెలిగించే దీపం ఎంతో అంటే ఎంతో శుభాన్ని కలిగిస్తూ ఉంటాయి. కార్తీక మాసం అనగానే మనకు గుర్తుకు వచ్చేది దీపం. ఈ కార్తీక మాసంలో రకరకాల దీపాలను వెలిగిస్తూ ఉంటాము. ప్రతి దీపం కూడా ఎంతో పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. అంతేకాదు, కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు ఎవరు ఉన్నా సరే, చేతిలో చిల్లి గవ్వా లేకుండా దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తున్న వారు కూడా ఖచ్చితంగా ధనవంతులుగా మారటానికి కార్తీక మాసం ఎంతో అనుకూలమైనటువంటిది. పరమశివుడికి అలానే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసంలో చేసే ప్రతి పూజ, ప్రతి దీపం కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో బిల్వ చెట్టుకి కానీ అలానే ఉసిరి చెట్టుకి కానీ తులసి చెట్టుకి కానీ ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ కార్తీక మాసంలో రావి చెట్టుకి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇక బిల్వ చెట్టుని అలానే ఉసిరి చెట్టుని ప్రత్యేకంగా పూజిస్తే గనక మన దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, అలానే తులసి చెట్టులో కూడా లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఉంటారు అని, బిల్వ చెట్టులో శివపార్వతులు ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. ఇలా కార్తీక మాసంలో ఉసిరికాయకి, ఉసిరి చెట్టుకి, తులసి చెట్టుకి, అలానే ఎంతో పవిత్రమైనటువంటి మారేడు చెట్టుకి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా ఈ చెట్లను పూజించాలి. ఈ చెట్ల కింద దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో కానీ విప్ప నూనెతో కానీ చేస్తే మరీ పుణ్యం అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ కార్తీక మాసంలో పరమశివుణ్ణి అభిషేకించాలి. పరమశివుడు అభిషేక ప్రియుడు. కార్తీక మాసంలో ఖచ్చితంగా ఒక్కసారైనా సరే పరమశివుణ్ణి అభిషేకిస్తే కోటిసార్లు అభిషేకం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఖచ్చితంగా ఎలాంటి తీరని కోరికలు ఉన్నా, ఎలాంటి కష్టాలు, ఎలాంటి దరిద్రాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే గనక మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసంలో శివకేశవులను, లక్ష్మీదేవిని పూజించాలి. ముఖ్యంగా ఈ మాసంలో చేసే పూజలు ప్రతి ఒక్కరి తలరాతను మారుస్తాయి. అయితే చాలామంది ఎంతో కష్టపడినప్పటికీ ప్రతిఫలం లేదు అని బాధపడుతూ ఉంటారు. ఎంతో కష్టపడి చదివినప్పటికీ, ఎంతో మంచి ఉత్తీర్ణత ఉన్నప్పటికీ జీవితంలో ఉద్యోగం అనేటటువంటి అంటే ఉద్యోగపరంగా కలిసి రావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. మాకే ఎందుకు ఇలా జరుగుతుందని కూడా బాధపడుతూ ఉంటారు. అయితే కొంతమందికి ఏ అంటే కొన్నిసార్లు కొంతమంది ఇలా అనుకుంటూ ఉంటారు, మేము ఎంత కష్టపడినా ప్రతిఫలం లేదు. కానీ కొంతమంది తక్కువ కష్టంతోనే జీవితంలో అతి అతి తొందరగా ఎదుగుతారు, మంచి స్థాయికి ఎదుగుతారు. తక్కువ కష్టంతోనే బాగా సంపాదిస్తూ ఆనందంగా ఉంటారు, నచ్చిన జీవితాన్ని గడుపుతారు. వారిపైన దైవానుగ్రహం ఉంది, వారు అదృష్టవంతులు. మేము ఎన్ని పూజలు చేసినా కలిసి రావట్లేదు, మాకు దరిద్రం చుట్టుకుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. దేవుడు ఎవరికైనా ఏదైనా ఇవ్వాలి అంటే గనక ముందు ఆ యొక్క ప అంటే ఫలానికి తగినట్టుగా కష్టం కూడా పెడుతూ ఉంటాడు. ఆ కష్టంలో ఎవరైతే ఎదురెళ్తా అంటే ఆ కష్టానికి భయపడకుండా ఎదురెళ్తారో, కష్టానికి ఎదురెళ్ళి కష్టాన్ని దాటిపోతారో అలాంటి వారికి విజయాన్ని కలిగింపచేస్తారు. అంతేకాదు, ఎవరైతే అర్హులో వారికి మాత్రమే విజయాన్ని ఇస్తారు. అయితే మనం కూడా ఆ యొక్క అర్హతను పొందాలి అంటే మన జీవితంలోని అన్ని రకాల దరిద్రాలు తొలగిపోయి మనం కూడా విజయాన్ని పొందాలి అన్నా, అలానే ఆ యొక్క దైవానుగ్రహానికి అర్హులం కావాలి అన్నా ఖచ్చితంగా కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో పూజించాలి. అయితే చాలామంది ఒక పొరపాటును చేస్తూ ఉంటారు. పూజలే కేవలం పుణ్యానికి కారణమని, అది చాలా తప్పు అని చెప్పుకోవచ్చు. పూజలు అనేవి మనస్సుకి ప్రశాంతతను కలిగింపజేస్తాయి, పుణ్యాన్ని కూడా తెచ్చిపెడతాయి, కాదు అనటం లేదు. కానీ దాన ధర్మాలకు ఉన్నంత పుణ్యం ఈ యొక్క పూజలకు లేదు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే కొంతమంది ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటారు, చాలా నియమనిష్టలతో పూజలు చేస్తూ ఉంటారు. కానీ మళ్ళీ కొంతమందిని అంటే బాధ పెడుతూ ఉంటారు. వారు దాన ధర్మాలు చేసే అంత ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ దాన ధర్మాలు చేయకుండా అలానే ఇతరులని తమ యొక్క మాటలతో కానీ చేతులతో కానీ బాధ పెట్టటం, ఇలాంటివి హింసాకారణమైనటువంటి పనులను చేస్తూ ఉంటారు. అలాంటి వారికి అనారోగ్య సమస్యలు, రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వారు అనుకుంటూ ఉంటారు, మేము ఎన్ని పూజలు చేసినా మాకే ఎందుకు ఈ కష్టాలు అని. అయితే పూజలు చేసినప్పటికీ పుణ్యాన్ని ఆశించడం తప్పులేదు, కానీ మంచి పనులు కూడా చేస్తూ ఉండాలి, దాన ధర్మాలు చేస్తూ ఉండాలి, మనస్సు కల్మషం లేకుండా ఉండాలి. ఇటు భక్తి అటు మంచి పనులు ఇవి చేయటం వల్లనే ఖచ్చితంగా మన దరిద్రాలు తొలగిపోయి ప్రతి మనిషి కూడా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. కూటికి లేనివారు కూడా కోట్లకి అధిపతిగా మారిపోతారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా అన్ని మాసాల్లోకెల్లా కార్తీక మాసం చాలా పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో చేసే దానానికి ధర్మానికి ఎంతో పుణ్యం వస్తుంది. సాధారణ రోజుల్లో చేసే దాన ధర్మాల కన్నా కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలు చాలా ఎక్కువ పుణ్యాన్ని తెచ్చిపెడతాయి. కనుక కార్తీక మాసంలో కార్తీక pournami రోజున అంటే November పదిహేనవ తారీఖు శుక్రవారం రోజున కార్తీక pournami రోజున ఖచ్చితంగా దాన ధర్మం తోచినది దానంగా ఇవ్వండి, సరిపోతుంది. అలానే ఈ యొక్క pournami రోజున నదీ స్నానం ఆచరించండి. నదీ స్నానం ఆచరిస్తే జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. నదీ స్నానం ఆచరించలేని వారు ఖచ్చితంగా ఏ అంటే పుణ్యనది నుండి తెచ్చుకున్న నీటితో స్నానం ఆచరించండి. అది కూడా మీకు సాధ్యం కాని పక్షంలో స్నానం చేసే నీటిలో ఉత్తరేణి ఆకులు అలానే బిల్వ దళాలు వేసుకొని ఓం నమః శివాయ సకల నదీ అలానే సకల నదుల పేర్లు మీకు వస్తే తలుచుకోండి, లేదా సకల నదీ స్నానం ఆచరణ అని తలుచుకున్నా పర్వాలేదు. ఇలా చేస్తే సకల నదుల్లో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇక ఈ విధంగా ఉదయాన్నే చేయాలి. కార్తీక pournami రోజున తప్పకుండా సూర్యుడు ఉదయించక ముందే స్నానం ఆచరించాలి. తరువాత ఉదయం సాయంకాలం రెండు వేళల్లో స్నానం శుచిగా ఆచరించి తరువాత ఈ యొక్క మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించాలి. ఖచ్చితంగా ఆ రోజు ఇంట్లో మాంసాహారాన్ని వండకూడదు, తినకూడదు, గోర్లు కట్ చేసుకోకూడదు, జుట్టుని కట్ చేయకూడదు. అంతేకాదు ఈ యొక్క pournami రోజున ఎవరికి ఏ దానం చేసినా పుణ్యం లభిస్తుంది. పారే నీటిలో నల్ల నువ్వులు వదిలివేయాలి. అలానే ఈ pournami రోజున శివాలయంలో కానీ లేదా వైష్ణవ ఆలయంలో కానీ పిండి దీపాలను లేదా ఉసిరికాయ దీపాలను వెలిగించాలి. మూడు వందల అరవై ఐదు వత్తులను తప్పకుండా వెలిగించాలి. నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాతే భోజనం చేయాలి. ఇలా చేస్తే ఎంతో పుణ్యం అనేది మూటగట్టుకున్నవారవుతారు. దరిద్రం నుండి బయటపడతారు. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. ఈ యొక్క కార్తీక pournami రోజున adavaru ఖచ్చితంగా erangu చీరను కట్టుకొని పూజలు చేయండి. మనం ఏదైనా పూజలు చేసినప్పుడు ఖచ్చితంగా శుభప్రదమైన రంగు దుస్తులను ధరిస్తూ ఉంటాము. తెలుసో తెలియకో కొంతమంది శుభప్రదమైన రంగుని ధరించకుండా పూజలు చేస్తూ ఉంటారు. అప్పుడు మన జాతకం పైన ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేది పడుతుంది. అందువల్ల పూజకి పుణ్యం ఫలితం రాకుండా పోతుంది. అలా మనకు ఎప్పుడైతే దరిద్రం అనేది ఉంటుందో ఆ దరిద్రాన్ని తొలగించుకోవాలి అంటే శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవాలి. అలా శుభప్రదమైన రంగు దుస్తులను ధరించటం వల్లే మన జాతకం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. అయితే శుభప్రదమైన రంగు దుస్తులలో ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా పొరపాటున కూడా ఈ కార్తీక pournami రోజున ఇంట్లో మాంసాహారాన్ని కానీ, చేపలని కానీ, గుడ్లను కానీ లేదా ఇంట్లో పొట్లకాయను కానీ వండకూడదు.
ఈరోజు పవిత్రమైన రోజు కనుక తప్పకుండా ఇంట్లో తీపి పదార్థాన్ని వండుకోవాలి. అలానే ఉపవాసాన్ని నియమనిష్టలతో పాటి పాటిస్తే గనక తప్పకుండా పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. ఈ యొక్క పవిత్రమైన రోజున పరమశివుణ్ణి తోచిన విధంగా పూజించి కనీసం ఒక బిల్వదళాన్ని, నీలిరంగు పుష్పాన్ని సమర్పించాలి. ఉసిరికాయ దీపాన్ని, పిండి దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. ఇలా చేస్తే మీకు సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. అయితే శుభప్రదమైన రంగు దుస్తులలో ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు, పసుపు రంగు దుస్తులను ధరించాలి. ఇలా చేస్తే తప్పక మీ ఇంట్లో ఐశ్వర్య వర్షం కురుస్తుంది. పరమేశ్వరుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కటిక దరిద్రాల నుండి విముక్తి కలుగుతుంది. ఇక ఈ విధంగా శుభప్రదమైన రంగు దుస్తులను ధరించి మూడు వందల అరవై ఐదు వత్తులను తులసికోట దగ్గర కానీ లేదా శివాలయంలో కానీ విష్ణుమూర్తి ఆలయంలో కానీ వెలిగించండి. ఈ వత్తులను ఏకాదశి, ద్వాదశి, కార్తీక సోమవారం రోజుల్లో తప్పక వెలిగించవచ్చు. కార్తీక pournami రోజు వెలిగించినా మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఇలా మీకు ఏ రోజు వీలైతే ఆ రోజు ఇలా శుభప్రదమైన రంగు దుస్తులను ధరించి ఆ తరువాత ఈ దీపాన్ని వెలిగించండి. అంతేకాదు, adavaru ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు చేతి నిండా ఆకుపచ్చ రంగు గాజులను వేసుకోవాలి. అలా వేసుకొని ఈ పూజను చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక pournami రోజున adavaru erangu చీరను కట్టుకొని మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించాలో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.